Telangana cine musicians association CM Revanth రెడ్డికి లేఖ రాసింది. జయ జయహే telangana పాటకు కీరవాణిని సంగీతం అందించాలని కోరడం చారిత్రక తప్పిదమని ఆ లేఖలో పేర్కొంది. telangana కు చెందిన ఎంతో మంది సంగీత దర్శకులు ఉండగా వారిని కాదని కీరవాణికి బాధ్యతలు అప్పగించడం కరెక్ట్ కాదన్నారు. ఇటీవల CM Revanth Reddy music director కీరవాణితో భేటీ అయిన సంగతి తెలిసిందే. telangana రాష్ట్ర గీతంగా జయ జయహే telangana పాటను ప్రకటించిన నేపథ్యంలో ఆ పాటకు సంగీతం అందించాలని సీఎం కీరవాణిని కోరారు. జయ జయహే telangana పాటను అన్ని స్కూల్స్ లో, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ లో ఆలపించే విధంగా రూపొందించాలని ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. జూన్ 2న telangana అవతరణ దినోత్సవంలోగా ఆ పాటను రూపొందించాలని కీరవాణికి సీఎం revanth రెడ్డి సూచించినట్లు కథనాలు ప్రసారమయ్యాయి. దాంతో ఈ అంశంపై భిన్నమైన వాదనలు వినిపిస్తున్నాయి. ఆ పాటకు సంగీతం అందించడానికి telangana కు చెందిన ఎంతో మంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఉండగా కీరవాణినే ఎందుకు ఎంచుకున్నారన్న ప్రశ్నలు ఎదురయ్యాయి. మన ఉద్యోగాలు మనకే రావాలని, మన అవకాశాలు మనకే కావాలన్న నినాదంతో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పుడు మన రాష్ట్ర గీతాన్ని పక్క రాష్ట్రాల వారు పాడడం కరెక్ట్ కాదన్నారు telangana సినీ మ్యూజిషియన్స్ అసోసియేషన్ సభ్యులు లేఖలో పేర్కొంటూ. అలా చేయటం telangana కళాకారులను అవమానించడమే. అందుకే ఈ అవకాశాన్ని మన మ్యూజిక్ డైరెక్టర్స్కే ఇవ్వాలంటూ వారు సీఎంని కోరారు. Telangana cine musicians association CM Revanth రెడ్డికి లేఖ రాసింది. జయ జయహే telangana పాటకు కీరవాణిని సంగీతం అందించాలని కోరడం చారిత్రక తప్పిదమని ఆ లేఖలో పేర్కొంది. telangana కు చెందిన ఎంతో మంది సంగీత దర్శకులు ఉండగా వారిని కాదని కీరవాణికి బాధ్యతలు అప్పగించడం కరెక్ట్ కాదన్నారు. ఇటీవల CM Revanth Reddy music director కీరవాణితో భేటీ అయిన సంగతి తెలిసిందే. telangana రాష్ట్ర గీతంగా జయ జయహే telangana పాటను ప్రకటించిన నేపథ్యంలో ఆ పాటకు సంగీతం అందించాలని సీఎం కీరవాణిని కోరారు. జయ జయహే telangana పాటను అన్ని స్కూల్స్ లో, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ లో ఆలపించే విధంగా రూపొందించాలని ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. జూన్ 2న telangana అవతరణ దినోత్సవంలోగా ఆ పాటను రూపొందించాలని కీరవాణికి సీఎం revanth రెడ్డి సూచించినట్లు కథనాలు ప్రసారమయ్యాయి. దాంతో ఈ అంశంపై భిన్నమైన వాదనలు వినిపిస్తున్నాయి. ఆ పాటకు సంగీతం అందించడానికి telangana కు చెందిన ఎంతో మంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఉండగా కీరవాణినే ఎందుకు ఎంచుకున్నారన్న ప్రశ్నలు ఎదురయ్యాయి. మన ఉద్యోగాలు మనకే రావాలని, మన అవకాశాలు మనకే కావాలన్న నినాదంతో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పుడు మన రాష్ట్ర గీతాన్ని పక్క రాష్ట్రాల వారు పాడడం కరెక్ట్ కాదన్నారు telangana సినీ మ్యూజిషియన్స్ అసోసియేషన్ సభ్యులు లేఖలో పేర్కొంటూ. అలా చేయటం telangana కళాకారులను అవమానించడమే. అందుకే ఈ అవకాశాన్ని మన మ్యూజిక్ డైరెక్టర్స్కే ఇవ్వాలంటూ వారు సీఎంని కోరారు.